So one more beautiful shade in dark tone of rani pink colour in tussar georgette అండి. అసలు you can see the colours over here. చాలా బాగుంది మనకి saree మీద గోల్డెన్ కలర్ జెరీ కానీ మీనాకారి వీవింగ్ కానీ చాలా చక్కగా తీసుకున్నారు. saree అయితే మనకి ఆల్ ఓవర్ saree వచ్చేసి ఇట్లానే సింగిల్ కలర్తో తీసుకున్నారు. ఓన్లీ the borders వచ్చేసి గోల్డెన్ కలర్ ఉంటుంది. You can see అనమాట. ఇక్కడ మనకి బర్డ్ డిజైన్ కూడా కంప్లీట్ హెవీ వీవింగ్తో ఉంటుంది. బాడీ అంతా కూడా చక్కగా టూ సైడ్స్ కూడా హెవీ వీవింగ్తో equal size borders pair up చేశారు. దట్టు మనకి బార్డర్స్ కూడా చూడండి, చాలా చక్కగా యూనిక్ బార్డర్స్ అయితే తీసుకున్నారు. ఇప్పటిదాకా చూసిన అన్ని కూడా మనం బర్డ్స్ ఇట్లా తీసుకున్నారు కదా, కానీ ఇది వచ్చేసి ఒకలాంటి కలంకారీ ప్యాటర్న్ ఆఫ్ sarees లాగా ఇచ్చేసారనమాట మనకి పళ్ళు. అండ్ సో ఇది వచ్చేసి పళ్ళు ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్ విత్ బార్డర్ ఉంటుంది. సో ఎవరైనా కాంట్రాస్ట్ పేరప్ చేయాలి అన్నా కూడా శారీస్కి చాలా బాగుంటాయండి. So this the complete look of the saree and grabs.
Presenting soft and light weight mashru satin tissue sarees. And ఈ sarees అయితే మనకి చాలా క్లాసిక్ ప్యాటర్న్ అండి. saree ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా స్ట్రైప్స్ వస్తాయండి. అందులో కూడా మనకి gold and silver alternative weaving ప్యాటర్న్లో వస్తాయి. అండ్ ఈ బోర్డ్స్ వచ్చిన ప్లేస్లో మనకి సాటిన్ టిష్యూ ఫ్యాబ్రిక్ అనేది వస్తుందండి. కలర్ వచ్చేసరికి మనకి dark purple colour. Saree all over కూడా we have same pattern అనేది కంటిన్యూ అవుతుంది. And this is the pallu అండి. పళ్ళు వచ్చేసరికి మనకి చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారండి. అంతే మనకి బోర్డ్స్ అండ్ స్ట్రైప్స్ ప్యాటర్న్లో చాలా యూనిక్గా డిజైన్ చేశారు. అండ్ ఈ శారీస్కి బ్లౌజ్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్లో ఇవ్వడం జరిగిందండి. పింక్ కలర్ బ్లౌజ్, హ్యాండ్స్కి వచ్చేసరికి మనకి ఇలా బోర్డర్స్ వస్తుందండి. అండ్ saree యొక్క బ్యూటీ ఏంటంటే saree యొక్క డిజైన్ అండి. saree డిజైన్ అయితే మాత్రం చాలా యూనిక్గా ఉందండి. ఇలా మనకి ప్యాటర్న్ వైజ్లో వస్తుంది saree. అండ్ కలర్ కాంబినేషన్ కూడా మనకి చాలా రిచ్గా ఉంది. Presenting mashru satin tissue sarees. And colour అయితే మనకి పీకాక్ బ్లూ కలర్ అండి, చాలా బాగుంది. saree ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా వర్టికల్ స్ట్రైప్స్ వస్తాయండి, gold and silver alternative. And ఎక్కడైతే మనకి బోర్డ్స్ వస్తుందో అది వచ్చి మనకి టిష్యూ ఫ్యాబ్రిక్ మీద ఉంటుందండి. saree ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా సేమ్ ప్యాటర్న్ అనేది కంటిన్యూ అవుతుంది. కలర్ వచ్చేసరికి మనకి పీకాక్ బ్లూ కలర్. అండ్ పళ్ళు కూడా మనకి అంత ఎస్పెషల్గా డిజైన్ చేశారండి. Vertical stripes along with birds design, ఇలా ఆల్టర్నేటివ్గా డిజైన్ చేశారు. పళ్ళు కూడా ఆల్టర్నేటివ్ ప్యాటర్న్.
అండ్ ఈ శారీస్కి బ్లౌజ్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్లో ఇచ్చారండి. పీకాక్ బ్లూకి పర్పుల్ వైన్ కలర్ కాంబినేషన్ అండి blouse, contrast plain blouse. And హ్యాండ్స్కి వచ్చేసరికి ఇలా బోర్డర్ అనేది వస్తుంది. అండ్ saree చెప్పాను కదండి, saree all over we have same pattern continue అని. చాలా బాగుందండి. మనం ఏ ఫంక్షన్కైనా వేసుకొని వెళ్ళచ్చు. డే టైం అయినా నైట్ టైం అయినా చాలా బాగుంటుంది. Classy and unique collection. Peacock blue colour ఇలా వస్తుందండి టోటల్ saree యొక్క overall look.
So beautiful colour and dark violet colour అండి. మనందరికీ కూడా నచ్చే కలర్ అని చెప్పొచ్చు లిటరల్గా. అసలు చూడొచ్చు ఎంత బాగుందో. ఫ్యాబ్రిక్ యొక్క మీకు షైనింగ్ అండ్ ప్యూరిటీ కూడా చూపిస్తాను నేనైతే ఒక్కసారి. So 1 minute, you can see the complete look of the saree అనమాట. You can see the colour and fabric and you can feel it అనమాట. ఎంత షైనింగ్ ఉందో you can see అనమాట. saree అయితే చాలా చాలా బాగున్నాయి. సో ఇది వచ్చేసి మనకి రెప్లికాస్ అయితే అస్సలు కాదు. So these are all the premium qualities tussar georgette sarees అనమాట. సో బాడీ అంతా కూడా మనకి సేమ్ బర్డ్ ప్యాటర్న్ ఉంటుంది. అండ్ డిజైన్స్ కూడా చూడొచ్చు. You can see the borders, two sides వచ్చేసి ఈక్వల్ సైజ్ బార్డర్స్ ఉంటాయి. అండ్ this the pallu. So మనకి బార్డర్ ఏదైతే తీసుకున్నారో సేమ్ బార్డర్ని మనకి పళ్ళులో హైలైట్ చేస్తూ ఇచ్చారు. అండ్ ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి వచ్చేసి మనకి స్మాల్ బార్డర్ ఉంటుందండి. So this is the small border for hands. So ఒక్కసారి అయితే complete look of the saree చూద్దామండి. సో సింగిల్ పీస్ మాత్రమే ఉంది. So grab soon and thank you. So beautiful saree అండి. మంచి గోల్డెన్ ఎల్లో కలర్లో తీసుకున్నారు. చాలా బాగుంది saree అయితే. అసలు బ్రైడ్స్ ఎవరైనా ఉన్నారు అంటే హల్దీస్ ఫంక్షన్స్ ఉంటాయి కదా, so you can pick this saree అనమాట. మంచి గ్రాండ్ ఉంటుంది. లిటరల్లీ ప్లీట్స్ పెట్టుకొని మనం saree డ్రేప్ చేసినా కూడా చాలా బాగుంటుంది అనమాట. మనకి saree వచ్చేసి కంప్లీట్ గోల్డెన్ కలర్ మీద, సారీ ఎల్లో కలర్ మీద గోల్డెన్ కలర్ బర్డ్స్ ప్యాటర్న్తో అయితే తీసేసుకున్నారు. ఇట్లా చూడండి, టూ సైడ్స్ కూడా చాలా చక్కగా హెవీ బార్డర్స్తో వీవింగ్ వస్తుంది, మీనాకారీతో వస్తుంది అనమాట మనకి బార్డర్స్ కూడా. So this the pallu part and blouse వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ విత్ బార్డర్ వస్తుంది హ్యాండ్స్కి. సో బ్రైడ్స్ ఎవరైనా ఉన్నారు అంటే you can go with the contrast colour blouses అండి. చాలా బాగుంటుంది saree అయితే మాత్రం. So this the complete look of the saree and grabs. So one more nice colour అండి. చూడండి, మనకి మంచి పేస్టల్ షేడ్స్లో యూనిక్ కలర్ కాంబినేషన్స్లో ఇచ్చారు. బ్యూటిఫుల్ ఆనియన్ పింక్ కలర్ అనమాట. చాలా బాగుంది saree అయితే. So let's see the complete look of the saree.
So this the complete look of the saree వచ్చేసి మనకి ఇట్లా హెవీగా కూడా ఉంటుంది. బ్యూటిఫుల్ పైతని బార్డర్స్తో తీసుకున్నారు. And coming to the borders part, you can see the borders అండి. చాలా బాగుంది. మనకి ఫ్లెమింగో డిజైన్ తీసుకొని మీనాకారి వీవింగ్స్తో గోల్డెన్ కలర్ జరీ మీద ఇదంతా కూడా హెవీ వీవింగ్ బార్డర్ వస్తుంది. అండ్ this the pallu part. పళ్ళు కూడా మనకి చాలా చక్కగా హెవీ పళ్ళు తీసుకున్నారు. అండ్ ఇట్లాగా సేమ్ మనకి ఫ్లెమింగోస్తో మనకి గోల్డెన్ ఫ్లెమింగోస్ అయితే ఇచ్చేసారనమాట రిమైనింగ్ బాడీ పార్ట్ అంతా కూడా. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ విత్ బార్డర్ ఉంటుంది కామన్గా. So this the complete look of the saree and only two pieces are available in the stock.